అంతట ఆకలి కొన్న వేళ తరముగాని ఎండవేళ కల్పతరు నీడ దొరికినట్లాయే ఈవేళ అబ్ధిలో మునిగి శ్వాసము పట్టి ఆణిముత్యము కన్నట్లాయే శ్రీరమణ. సముద్రంలో పడ్డాడు. పడ్డవాడు కాస్త ప్రాణం పోతుందో ఏమిటో, ఊపిరి బిగబడదాము, బిగబట్టి బయటికి పోదాం అనుకుంటుండగా వాడి కాలికి లోపల నీళ్లలో ఒక రత్నము దొరికిందట. వాడు ఆశ్చర్యపోయాడు. పొరపాటు నీళ్లల్లో పడ్డాను, ప్రాణం పోతోందనుకున్న వేళ నాకు ఆణిముత్యం దొరికింది, ఎంత అదృష్టము భగవంతుడా, నువ్వలాంటి వాడివి. వసుధను ఖననము చేసి ధనభాండమబ్బిన రీతి కనుగొంటి. ఏదో ఇల్లు బాగు చేసుకుందామని చెప్పి పాతకాలపు ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుందామని చెప్పి తవ్వకాలు మొదలు పెడితే అంతవరకు అప్పుల పాలైపోయినవాడిని లంకెల బిందెలు దొరికాయి నాకు. నా అదృష్టం, ఎంత అదృష్టమయ్యా, లంకెల బిందెలు దొరుకుతాయని తవ్వానా నేను? లేదు, ఏదో ఇల్లు బాగు చేసుకుందామని. అంటే ధనను ఖననము చేసిన ధనభాండమబ్బిన రీతి కనుగొంటి బాగుగా నన్నేలు కోర త్యాగరాజనుత అంటారు త్యాగరాజస్వామి. సరిగ్గా ఒక్క శ్లోకాన్ని పట్టుకుని ఎంత అందంగా మార్చారో చూడండి. అనేసరికి ఇప్పుడు ఒక విచిత్రమైన మాట ఉంది. ప్రహ్లాదుడు ఇంతవరకు ఏ కోరికలైనా ఎక్కడైనా కోరుకున్నాడా? కోరుకోలేదు. ప్రహ్లాదుడికి కోరికల మీద మోజే లేదు. చిన్నపిల్లాడు కదా, పెద్దవాళ్ళం అయితే బాగా తెలుగు వచ్చు గనక స్వామిని పట్టుకుని అడ్డమైన కోరికలు కోరుకుంటా శుభ్రంగాను, పోతే పోతాడు స్వామిని చెప్పి మనం చూస్తుంటాం కదా. దేవాలయానికి వెడుతుంటారు ఒక్కొక్కళ్ళును, అష్టోత్తరం టిక్కెట్టు ఏదో మూడు రూపాయలు పది రూపాయలు ఉంటుంది. వెళ్ళేవాళ్ళు ఇద్దరే. ఇక అక్కడి నుంచి మొదలు పెడతారు. క్షేమ, స్థైర్య, ధైర్య, అభయ, ఆయు, ఇదంతా ఒక లిస్టు. అక్కడి నుంచి వెళ్ళిన వాడి పేరు, వాళ్ళ ఆవిడ పేరు, వాళ్ళ ముగ్గురు పిల్లల పేర్లు, నలుగురు పిల్లల పేర్లు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, మొత్తం ఇరవై పేర్లన్నీ చదివించడం. అంటే ఇరవై పేర్లు చదివిస్తే తప్ప భగవంతుడికి నీ వంశం ఏమిటో తెలియదా? అదో తృప్తి అన్నమాట. కట్టాం కదా పది రూపాయలు అని చెప్పి పది రూపాయలకి వంద రూపాయల పేర్లన్నీ చదివించడం అన్నమాట. అవసరం ఉందా? యజమాని ఎవరో చెప్పండి. యజమాని స్వకుటుంబస్య అంటే యజమాని సంబంధం ఉన్న ఇరవై ఒక్క తరముల వారికి ఫలితం దక్కుతుందని చెప్పి పురాణం చెప్తూ ఉంటే మొత్తం యాభై పేర్లు చదివించడం. ఒక్క రోజుని పొరపాటుని పది మంది భక్తులు వచ్చారనుకోండి, ఇలాంటి వాళ్ళు ఆ ఉన్న మొత్తం సమయం అంతా కూడా ఐదు వందల పేర్లు చదవడానికి సరిపోతుంది. ఇది స్థితి. కానీ ప్రహ్లాదుడు ఒక్క చోట కూడా వరం కోరుకోలే, నాకు ఈ కష్టం తొలగించని కోరుకోలేదు. అలాంటప్పుడు స్వామి అడిగాడు అడిగాడు యథా అభిలషితో మత్త ప్రహ్లాద వ్రియతాం వరః.
నాయనా నువ్వు ఇంత స్తోత్రం చేశావు కదా, నీకేమన్నా బాగా కోరుకున్న వరం ఏది కావాలో అది కోరుకో, నేను ఇచ్చేస్తాను. అభిలషితో వరహ, నీకు చాలా ఇష్టమైన కోరిక. త్యాగయ్య దీన్ని ఏమన్నారు? కీర్తి అంటారు. ఇది నీకు ఇస్తాను అన్నారు. అడుగు వరములిచ్చెదనను, అడుగు వరములిచ్చెదను. త్యాగరాజస్వామి ఇదే పట్టుకుని ఒక కీర్తన తయారు చేసి పెడతారు. ఏమిటి? వరమిస్తాన్ని స్వామి ఒక్కటేసారి అన్నాడు. ఈయన పల్లవిలో రెండుసార్లు ప్రయోగించారు. అడుగడుగునకు నన్నే తలచుతున్నావు, అందుకని అద్భుతమైన భక్తికి సొక్కినాను, అంచేత నీకు వరమిస్తాను అంటే త్యాగరాజస్వామి విష్ణు పురాణంలో ఉన్న శ్లోకానికి మన పరిభాషలో కొత్త రూపుదిద్దడం కాదు, మెరుగులు దిద్దడం కాదు, ఇన్నోవేటివ్ అంటూ ఉంటారు పాపం, ఇంప్రవైజేషన్ అంటారు. అది చేశారు అక్కడ. అడుగు వరములిచ్చేదను, అడుగు వరములిచ్చేదను, నీకేది కావాలంటే ఇస్తానంటున్నట్టు ఆయన. అక్రమ ధనుజుల పోగొట్టి నీ ఆపదలు పోగొట్టి విక్రమమున బహు విఖ్యాతిగా విధి చక్రాదుల పట్టముల నొసగుదును. స్వామికి ఎంత ప్రేమో చూడండి పాపము అంటున్నట్ట. బ్రహ్మపదం కావాలంటే బ్రహ్మపదం ఇస్తాను నేను, అదే కాదు ఒకటి ఇంద్రపదవి కావాలా ఇంద్రపదవి కూడా ఇచ్చేస్తాను, నువ్వు ఏదడుగో నేను ఇచ్చేస్తాను. ప్రేమాశ్రయం ఎక్కువైతే ఇలాంటివే సాధారణంగా ప్రియురాలతో అలాగే అంటాట. దూకమంటే దూకుతా నీళ్ళలోకి అంటాడు, నిజంగా దూకుతాడా? అది ఆనందం. ఇక్కడ పరమాత్మకు ఆ శక్తి ఉంది, అందుకని నీకేది కావాలంటే అది ఇస్తాను.